నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. CM రేవంత్ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. జూబ్లీహిల్స్ bypoll వేళ వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. సుప్రీం తీర్పుతో ఎమ్మెల్సీగా అవకాశం కోల్పోయిన ప్రొఫెసర్ కోదండరాంకు తిరిగి పదవి ఖరారు చేశారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ బైపోల్లో తానే కాంగ్రెస్ అభ్యర్థి అని ప్రచారం చేసుకుంటున్న అజహరుద్దీన్ కు షాక్ ఇచ్చారు. ఆయనకు పోటీ లేకుండానే చట్టసభలకు పంపే అవకాశం కల్పించారు. దీని ద్వారా జూబ్లీహిల్స్ లో రేవంత్ తన మార్కు వ్యూహాలు అమలు సిద్ధమైపోయాయి. ఇక తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాటి ఒప్పందంలో భాగంగా ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆయనతో పాటుగా అమీర్ అలీ ఖాన్ను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేశారు. దీనిపైన అప్పటికే గవర్నర్ కోటాకు సిఫార్సునైన బీఆర్ఎస్ అభ్యర్థులు న్యాయ పోరాటం చేశారు. తాజాగా సుప్రీంకోర్టు తీర్పుతో కోదండరాం, అలీఖాన్ ఎమ్మెల్సీలుగా అవకాశం కోల్పోయారు. దీంతో కోదండరాంకు తిరిగి ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తానని రేవంత్ తాజాగా ఉస్మానియా యూనివర్సిటీ సభలో ప్రకటించారు. ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో తిరిగి గవర్నర్ కోటాలోనే ప్రొఫెసర్ కోదండరాంను ఎమ్మెల్సీగా సిఫార్సు చేస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. కాగా రెండో ఎమ్మెల్సీ విషయంలో రేవంత్ మార్క్ నిర్ణయం జరిగింది. అలీఖాన్ స్థానంలో అనూహ్యంగా అజహరుద్దీన్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో తానే కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తానని అజార్ చెబుతూ వచ్చారు. ప్రచారం ప్రారంభించారు. అయితే తాజా ఢిల్లీ పర్యటనలో బైపోల్లో గెలవాలంటే మైనార్టీ అభ్యర్థి కాకుండా బీసీ అభ్యర్థిని ఎంపిక చేయాల్సి ఉందని రేవంత్ పార్టీ అధినాయకత్వానికి వివరించారు. దీంతో అజార్కు పోటీ లేకుండానే చట్టసభకు ఎంపిక చేశారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బీసీ అభ్యర్థిని అధికారికంగా కాంగ్రెస్ ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఇక రిజర్వేషన్ల విషయంలోనూ కేబినెట్ సంచలన నిర్ణయం తీసుకుంది. బీసీ రిజర్వేషన్ల అమలుకు వీలుగా జీవో ఇవ్వడం ద్వారా సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఎన్నికల సంఘానికి లేఖ రాసింది.